డార్లింగ్స్, ఇక్కడ కనపడుతున్న మామిడికాయ ఒకటి పదివేలంట.
Why, Dada? Why?
This is business.
This is my sweat.
I know, but I did business.
మామూలుగా మనకెళ్ళి కేజీ యాభై రూపాయలు అంటేనే ఆడి మీద అరగంట దెబ్బలాడతారు. కాడిన దగ్గర ఒక్క కాయ పదివేలు అంట. ఎందుకంటే ఇది ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన మామిడికాయ. ఈ మామిడికాయ జాతి పేరు మియాజాకి మామిడి పళ్ళు. ఉత్తరప్రదేశ్ కి చెందిన ఒక మహిళా రైతు ఒక్కో మొక్కని ఇరవై వేల రూపాయలు కొని ఫిలిప్పీన్స్ నుంచి తెప్పించింది. నాటిన రెండు సంవత్సరాల తర్వాత మొక్కకి నాలుగు కాయలు కాసాయి. ఆ కాసిన కాయల్ని పట్టుకొచ్చి వేలంపాట్లో కాయ పదివేలు చొప్పున రేటు బాగా ఎక్కువ ఉంది, డిస్కౌంట్ ఏమైనా అడుగుదాం అనుకుంటున్నారా?
ఇవి ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ ఫకింగ్ ఫెలో ఇంకెక్కడా ఉండడు. ఓ పని చేయి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళమో వదిలిపడి దింగుద్ది కాబట్టి, నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి అది నేను వదిలిపడి దింగుద్ది. నా మాటిని నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వే వాడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి? లంజా కొడకా నీ ఏమని దెంగ.
ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే మనం మళ్ళీ మళ్ళీ కలవడానికి.